Kaleshwaram project అంటే మనకు మేడిగడ్డ గుర్తుకొస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో medigadda barrage, అందులో కొన్ని పిల్లర్స్ కుంగిపోయినాయి, దాని కారణంగానే నీళ్లు నింపట్లేదు. సో మరి kaleshwaram project కూలిపోయినా దానికి అసలు ముందే పనులు కంప్లీట్ చేయకముందే పనులు కంప్లీట్ అయ్యాయి అని సర్టిఫికెట్ జారీ చేసిన ఎల్ఎన్టీకి, కాంట్రాక్ట్ సంస్థ ఎల్ఎన్టీకి సర్టిఫికెట్ జారీ చేసిన అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? ఏం కారణం ఏంటి? గత ప్రభుత్వం ఎందుకు తీసుకోలేదు, ఇప్పటి ప్రభుత్వం ఎందుకు తీసుకోలేదు చర్యలు అనేది ఇక్కడ ఘాటుగా చర్చలు జరుగుతున్నాయి. అంటే అసలు అధికారులు పనులు పూర్తి కాకముందే ఏ రకంగా ఇస్తారు సర్టిఫికెట్? పనులు అంటే చూడాలి కదా, చాలా మామూలు ప్రాజెక్ట్ కాదు. లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలతో కట్టిన ప్రాజెక్ట్ అది, ఏదో చిన్న ఆషామాషి కాదు. అంత పెద్ద ప్రాజెక్టు కంప్లీట్ అయిన తర్వాత చెకింగ్ కూడా ఉంటుంది. నీళ్ళు వస్తాయి, వరద వస్తుంది, వరద వచ్చినా నీళ్ళు ఆగుతున్నాయా లేదా, లీకేజ్ అవుతుందా లేదా అన్నీ చెక్ చేసుకోవాలి. కానీ అక్కడ ఏమీ చేయలేదు అధికారులు. అక్కడ engineering chief Kaleshwaram Ramagundam engineering chief ఆయన మొత్తం డిసైడ్ చేసేసిండు. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన లేఖ రాసిండు స్టేట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కు, ఇంజనీరింగ్ చీఫ్కు, kaleshwaram project కంప్లీట్ అయిపోయింది, ఆ ఎల్ఎన్టీది ఏదైతే బ్యాంక్ గ్యారెంటీ ఉందో బ్యాంక్ గ్యారెంటీ రిటర్న్ ఇచ్చేయండి అని రాసేయడం జరిగింది. ఇక ఈ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి లయబిలిటీ అంటే అప్పటి వరకు వర్క్ ఏదైనా లోపాలు ఉంటే రిపేరింగ్ చేయడానికి ఎల్ఎన్టీకి ఉంటుంది బాధ్యత అని చెప్పడం జరిగింది. కానీ గమ్మత్తైన విషయం ఏం తెలుసా, ఇవన్నిటికంటే ముందు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలోనే medigadda barrage దెబ్బతిన్నది. అంటే వీళ్ళు రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో పని కంప్లీట్ అని చెప్తున్నారు, రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదిహేనున సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అంటే దానికంటే రెండేళ్ల ముందే బ్యారేజీ దెబ్బతిన్నది, medigadda barrage. మరి అది ఎందుకు గమనించలేదు? అది గమనించినప్పుడు పని కంప్లీట్ ఎట్లా చెప్తారు? అంటే ఇది పెద్ద అవినీతి జరిగిందనేది ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే ఏ అవినీతి లేకుండా, ఏ రూపాయి లేకుండా ఎందుకు ఆ అధికారులు ఎల్ఎన్టీకి ఒత్తాస పలికారు? దెబ్బతిన్న ప్రాజెక్టు దెబ్బతిన్నప్పటికి కూడా దాన్ని పట్టించుకోకుండా పని కంప్లీట్ అయిందని చెప్పి ఏ రకంగా సర్టిఫికేట్ జారీ చేస్తారు? సో ఈ విషయాన్ని ఇదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి అధికారులని ప్రశ్నించడం జరిగింది. ఎందుకు ఇరిగేషన్ శాఖ అధికారులు ఈ విషయంలో చర్యలు తీసుకోవడం లేదు? ఆ సంబంధిత అధికారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఇప్పటిదాకా? వెంటనే రిపోర్ట్ తెప్పించండి, వెంటనే ఆ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే అని సీఎం రేవంత్ రెడ్డి హుకుం జారీ చేశారు. మరి ఇప్పటికైనా అధికారులు కదులుతారా? మరి ఎల్ఎన్టీ కూడా మా లయబిలిటీ టైం అయిపోయింది, మేము చెయ్యము, మేము డబ్బులు ఇస్తేనే రెండు వేల కోట్లు అవుతాయి, ఐదు వేల కోట్లు అవుతాయి, అవి ఇస్తేనే medigadda barrage రిపేర్ చేస్తామని వాళ్ళు రకరకాల ఫీడింగ్లు పెడుతుండ్రు. అంటే చేసింది అధికారులు, సో మరి గవర్నమెంటు ఈ తప్పిదం చేసిన అధికారుల నుంచి ఆ సొమ్మంతా రిటర్న్ తెప్పిస్తారా? దానికి బాధ్యత తీసుకోవాల్సిన ఎల్ఎన్టీ విషయంలో కూడా సీరియస్ అవుతుంది. ఎందుకంటే లయబిలిటీ ఉండాలి, ఖచ్చితంగా రిపేరింగ్ చేయాల్సిందే, ఫ్రీగా చేయాల్సిందే, చెయ్యము అంటే నడవదు అనే పద్ధతిలో ప్రభుత్వం ఒత్తిడి తెస్తుందా? మరి సంబంధిత అధికారులు ఈ కావచ్చు, అట్లాగే ఇంజనీర్ ఇన్ చీఫ్ కావచ్చు, Kaleshwaram రామగుండం సంబంధించి మరి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? ఒకవేళ చర్యలు తీసుకోకపోతే కనుక ప్రభుత్వం మీద కూడా విమర్శలు వస్తాయి. సో మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం.